దృఢంగా తయారు చేస్తాయని చెప్పడానికి అనేక మంది క్రీడాకారుల జీవిత చరిత్ర ఉదాహరణగా చెప్పబడుతుంది. మెదక్ ప్రాంతం లోపల ఈరోజు కొత్తగా ఒక క్రికెట్ బాక్స్ని, అంటే అభివృద్ధిలోకి రావాలనుకుంటున్నటువంటి కొత్త క్రీడాకారుల కోసం అని చెప్పి క్రికెట్, వాలీబాల్, ఇతర క్రీడల్ని యువకుడు సాకేత్ ప్రారంభించడం అనేది నిజంగా అభినందించాల్సినటువంటి విషయం. పిల్లలు చాలా మటుకి క్లాస్ రూమ్లకే పరిమితమై ఈ మధ్యలో ఒబిసిటీ సమస్యతో ఎక్కువగా బాధపడుతున్నారు. స్కూళ్ళన్నీ పర్మిషన్స్ తీసుకుని గ్రౌండ్ లేకుండా చిన్న చిన్న డబ్బాలలో క్లాస్ రూముల్ని నడిపిస్తూ పిల్లల్ని ఎంతసేపు పుస్తకాల పురుగులుగా మారుస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో చిన్నప్పటి నుంచే all round development of the student కోసం క్రీడలు ఉపయోగపడతాయి అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఇంత గొప్ప ప్రాంగణాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రుడు సాకేత్కి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మెదక్ పట్టణ ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలి. ఆరోగ్యాన్ని మించింది ఇంకొకటి లేదు. ఆరోగ్యాన్ని కొనలేము, దాని ఖరీదు కూడా కట్టలేము. కాబట్టి చిన్నప్పటి నుంచే పిల్లల్ని గ్రౌండ్కి పంపించాలి. స్కూల్కి ఎంత సిన్సియర్గా పంపిస్తున్నారో తల్లిదండ్రులు, పిల్లల్ని ప్లే గ్రౌండ్ కూడా అంతే సిన్సియర్గా పంపించడం అలవాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇట్లాంటి క్రీడా ప్రాంగణాలు మరిన్ని వెలవాలని, విరాజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.